ప్రపంచ మెనోపాజ్ దినోత్సవ సందర్భంగా రాందేవ్రావు హాస్పిటల్ నందు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఉచిత మెనోపాజ్ మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపును నేషన్స్ బెనిఫిట్స్ వారు స్పాన్సర్ చేశారు.
ఈ క్యాంప్ ను నేషన్స్ బెనిఫిట్స్ వారు స్పాన్సర్ చేశారు. విజయశ్రీ పత్తికొండ వైస్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. ఈ క్యాంప్ ను లక్ష్మీ కమలాకర్ ప్రారంభించడం జరిగింది. ఈ camp doctor Chayadevi, HOD OBG ఆధ్వర్యంలో జరిగింది. విజయశ్రీ పత్తికొండ మాట్లాడుతూ, తల్లి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మరియు సమాజం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. డాక్టర్ ఛాయాదేవి మాట్లాడుతూ నేషన్స్ బెనిఫిట్స్ వారికి ధన్యవాదాలు తెలిపారు. మరో ముఖ్య అతిథి రోజా రంగారావు మాట్లాడుతూ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం హాస్పిటల్ చేస్తున్న సేవలు కొనియాడారు. హాస్పిటల్ ఎండి డాక్టర్ కమలాకర్ మాట్లాడుతూ, సమాజం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి స్త్రీ మెనోపాజ్ గురించి అవగాహన మరియు క్యాంప్ నిర్వహించాలని అన్నారు. నేషన్స్ బెనిఫిట్స్ వారు రామ్దేవ్ రావు ఆసుపత్రికి ఐదు లక్షలు విరాళంగా అందించడం జరిగింది. ఈ క్యాంప్ లో Friends of Ramdev I T profession Nelapalli Rajendra Prasad పాల్గొని యోగా మరియు ఫిజియోథెరపీ విభాగాన్ని ప్రారంభించారు. ఈ క్యాంప్ ను రెండు వందల మందికి ఉపయోగించుకున్నారు. ముగింపు కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త సతీమణి సుజాత సూర్యరాజ్ గారు పాల్గొని మెనోపాజ్ మీద అవగాహన, సమాజానికి స్త్రీలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు తన సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో కుముదిని దేవి School and College of Nursing principal Archana More పాల్గొన్నారు. ఉచిత నిపుణుల సలహాలు, జీవన శైలి కన్సల్టేషన్లు, ప్రసూతి స్త్రీరోగ నిపుణులు, గైనకాలజిస్ట్, జనరల్ ఫిజిషియన్, ఆర్థోపెడిక్ నిపుణులు, cardiologist, reiki therapist, yoga therapist, physiotherapist, dietitian, ఉచిత రక్త, రేడియాలజీ, ఇతర పరీక్షలు, C B P, C U E, R B S, vitamin D, vitamin B twelve, serum calcium, ఛాతీ X-ray, mammography, FibroScan, DEXA scan, E C G, two D echo, ultrasound, H P V co test, B M D, bone mineral density, diabetic neuropathy assessment. ఈ క్యాంప్ నందు doctor Chayadevi, retired professor, Gandhi medical college, డాక్టర్లు ప్రమోదిని, మంజుల, సుప్రియ, ధనలక్ష్మి, రాజేష్, లక్ష్మి, కమలాకర్ పాల్గొన్నారు.